Hello అందరికీ, welcome back to Vinoda's world. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఎమ్మీ ఎమ్మీగా ఉండే నిమ్మకాయ పచ్చడి అండి. సూపర్ అంటే సూపర్గా వస్తుంది, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, పర్ఫెక్ట్గా పక్కా కొలతలతో అయితే చూపిస్తానండి ఎంత బాగా వచ్చిందో. మీరే నా వీడియో చూసాక మీరు కూడా పెట్టుకొని నాకైతే కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. నేను టేస్ట్ చూస్తుంటే మీ నోట్లో కూడా నీళ్ళు ఊరుతున్నట్టున్నాయా? మరి ఇంకెందుకు ఆలస్యం అండి, మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అయితే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే లైక్ చేసుకుని, షేర్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పైగా ఈ పచ్చడి సంవత్సరం అంతా ఫ్రెష్గా ఉండాలంటే ఏం చేయాలో కూడా నేను చెప్తానండి. నిమ్మకాయలు మనకి ఈ సీజన్లో ఎక్కువగా వస్తుంటాయి కదా, ఆ నిమ్మకాయలు దొరికినప్పుడే వాటిని ఎలా స్టోర్ చేసుకోవాలో కూడా నేను ఈరోజు వీడియోలో అయితే చూపిస్తానండి. నాకు తెలిసినంత వరకు you tube లో ఇలా అయితే ఎవరు నిమ్మకాయ పచ్చడి పెట్టడం అయితే చూపించలేదండి. నేనైతే మీకు చూపిస్తున్నాను. నేనైతే ఎప్పుడు ఇలాగే పెడతానండి ప్రతి ఇయర్. దానికోసం అయితే ఫ్రెష్గా ఉన్న నిమ్మకాయలు అయితే తీసుకున్నానండి. ఇవి కొనుక్కొచ్చినవనండో, మాకు చెట్టు ఉండే కానీ చెట్టువి కాదు, ఇవి కొనుక్కొచ్చి అయితే నేనైతే కోస్తున్నానండి. కొన్ని నిమ్మకాయలు కొనుక్కొచ్చారు మా సార్ అయితే వాటిని అయితే పచ్చడి అయితే పెట్టుమని అనేసి అయితే అన్నారు. అందుకే వాటిని అయితే ముందుగా శుభ్రంగా అయితే కడిగేసుకున్నానండి. ఫ్రెష్ వాటర్లో అయితే కడిగి వాటిని అన్నింటిని అయితే తీసి ఒక పొడి క్లాత్తో అయితే తుడిసి కాసేపు అయితే ఆరనివ్వాలండి. ఎందుకంటే తడి అస్సలకే తగలకూడదన్నమాట. సో మా చెట్టు ఉండే కానీ లేదు అని చెప్పాను కదండి. ఆ మధ్య గాడుపు వానలకైతే కింది వేర్లతో సహా నిమ్మ చెట్టు అయితే కాసి నిమ్మ చెట్టు అయితే ఊరికనే భూమిలోకి అయితే లేసి వచ్చిందండి. మళ్ళీ ఒక చెట్టు పెట్టాను కానీ అది ఎప్పుడు కాస్తుందో మేము ఎప్పుడు తింటాము. సర్లే వీడియోలోకైతే వెళ్ళిపోదాం, ఇంకెందుకండి. నిమ్మకాయలు అయితే ఇలా పొడి క్లాత్తో తుడుచుకొని అయితే కాసేపు అయితే ఆరబెట్టేశానండి. ఫైనలీ ఇప్పుడైతే నిమ్మకాయలు అయితే మనం కోసుకోవాలి కాబట్టి దానికైతే ముందుగా మనం దాంట్లో స్టఫ్ చేయడానికైతే సాల్ట్ కావాలి కదండి. నేనైతే సాల్ట్ అందాజకే తీసుకున్నానండి. దాంట్లోనైతే పించాప్ అయితే పసుపు అయితే వేస్తున్నాను. మీకు నిమ్మకాయ ఒక్క తొందరగా మెత్తబడాలి, పచ్చడి తొందరగా పోపు చేసుకోవాలి అనుకుంటే పసుపు కొంచెం ఎక్కువ వేసుకోండి. లేదు పర్లేదు ఒక 20 డేస్ తర్వాత మేము పచ్చడి పెట్టుకుంటాం అనుకుంటే కొంచెమే పసుపు అయితే వేసేసుకోండి. సో ఇంకా ఇప్పుడైతే నిమ్మకాయలో ఎలా స్టఫ్ చేయాలో చూపిస్తానండి. ముందుగానైతే మన నిమ్మకాయలు అయితే ఉన్నాయి కదండి, వాటినైతే ఇలా మనం గుత్తి వంకాయ టైప్లో అన్నమాట 4 పచ్చాలుగా చేసుకోవాలి. మధ్యలోకి జాయింట్ విడదీయకూడదండి. గుత్తి వంకాయలు అయితే ఎలాగైతే కోస్తామో సేమ్ అదే మాదిరిగా అయితే ఇలా 4 ఘాట్లు అయితే పెట్టేసుకోవాలండి. కొంతమంది చిన్న చిన్నగా కూడా కోస్తుంటారు. సో కాకపోతే నేనైతే చాలా సంవత్సరాల నుంచి ఇలాగే పెడుతున్నానండి. ఆల్మోస్ట్ 24 ఇయర్స్ నుంచి అయితే నేను పచ్చడి ప్రతి ఇయర్ ఇలాగే పెడతాను. సూపర్గా టేస్ట్గా ఉంటుంది. చూడండి, అన్నీ అయితే ముందుగా ఇలా అయితే కోసైతే పెట్టుకున్నాను అన్నమాట. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. వీటిలో అయితే ఇప్పుడు మనం ఉప్పు అయితే నింపాలి కదా. మనము గుత్తి వంకాయల మసాలా ఎలాగైతే స్టఫ్ చేస్తామో సేమ్ అదే ప్రాసెస్లో ఈ వక్కల్లో మనం సాల్ట్ ఉంది కదండి, ఇందాక సాల్ట్ ఉన్న పసుపు రెండు కలిపినవి అవైతే సేమ్ అదే మాదిరిగా అన్ని నిమ్మకాయల్లో స్టఫ్ చేసుకోవాలన్నమాట.
చూడండి, వన్ బై వన్ అయితే నేను టోటల్గా ఉన్న నిమ్మకాయలన్నింటిని అయితే స్టఫ్ అయితే చేసేసానండి. వాటిని స్టఫ్ చేసిన తర్వాత ఒక గాజు పాత్ర కానీ లేదు అంటే ఇలాంటి ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ పెట్టుకోవాలండి. నాకు ఎక్కువ గాజు పాత్రలు అంటే ఇష్టం, కానీ నాకు ఊరికే కింద పడిపోతూ ఉంటాయి, పగిలిపోతూ ఉంటాయి, మా సార్తో తిట్లు అవుతూ ఉంటాయి. అందుకోసమని ప్లాస్టికే ఎక్కువ వాడుతున్నాను. సో ఇవి ఎక్కువ వాడకూడదు, కాకపోతే తప్పదు కదండి, అందుకోసమని ఇవే వాడుతున్నాను. మీ ఇంట్లో జాడు ఉంటే దాంట్లోనే పెట్టేసుకోండి. చూడండి, నిమ్మకాయలు అన్నీ అయితే నేనైతే ఈ విధంగా స్టఫ్ చేశాను కదా. ఇప్పుడైతే వాటిని అయితే అందులో పెట్టేసి అయితే ఒక 15 డేస్ తర్వాత అయితే పచ్చడి పెడదాం అనుకుంటున్నానండి. లేదా మీకు తొందరగా పచ్చడి కావాలి అంటే మనకు వక్క తొందరగా మెత్తబడాలంటే టిప్ కూడా చెప్పాను కదా, కొంచెం పసుపు అయితే సాల్ట్లో వేసామనుకోండి వక్క తొందరగా మెత్తబడిపోతుంది. ఎక్స్ట్రా ఇంకా ఏమైనా నిమ్మకాయలు ఉంటే దాంట్లో రసం కూడా పిండేసేయండి. నాకు కొంచెం అయితే సాల్ట్ మిగిలిపోయింది కదండి, పసుపు కలిపిన సాల్ట్, ఆ సాల్ట్ కూడా అందులోనే వేసేయండి. ఇలా వేసారనుకోండి అస్సలకే ఇసంగా ఉండదు, సూపర్ టేస్టీగా ఉంటుందండి. అయ్యో అంత స్టఫ్ చేసామే ఉప్పు అదే పచ్చడి సాల్ట్ ఎక్కువ అవుతుందా అనుకోకండి, అస్సలకే కాదండి. నేను చెప్తున్నాను కదా, 24 ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నానండి. నిమ్మకాయ పచ్చడి ఇలా పెడితేనే సూపర్గా టేస్టీగా ఉంటుందండి. దీన్నైతే నేను ఆల్మోస్ట్ ఒక 15 డేస్ దాకా అయితే స్టోర్ చేస్తున్నాను. కానీ ఇది సమ్మర్లో పచ్చడి పెట్టి తిన్నామనుకోండి ఒంటికి కూడా చాలా మంచిది. మీరు ఎక్కువ సమ్మర్లో తింటే బాగుంటుందండి. కాకపోతే మా వాళ్ళు ఇప్పుడే పెట్టమన్నారని అయితే నేను పెడుతున్నాను. సో 15 డేస్ తర్వాత చూడండి మనకైతే నిమ్మకాయ వక్కలు అయితే ఈ మాదిరిగా అయితే మగ్గిపోయాయి. దాంట్లో వాటర్ రసం కూడా ఎలా ఊరిపోయిందో చూడండి. ఆల్మోస్ట్ మనకైతే మెత్తబడ్డాయి. కాకపోతే ఇప్పుడు వింటర్ సీజన్లో తింటే జలుబు చేస్తుంది కానీ తప్పదు కాబట్టి కొన్ని పోపు చేస్తున్నాను. పోపు కోసం అయితే మనకు మెయిన్గా 1 స్పూన్ మెంతులు, 1 స్పూన్ జీరా, వెల్లుల్లి రెబ్బలు, ఆవాలు, జీలకర్ర ఇవైతే మనకు మెయిన్గా కావాలన్నమాట. సో ఫస్ట్ అయితే మనమైతే జీరా నూనె ఇవైతే ఉన్నాయి కదండి మెంతులు, ఇవి రెండింటిని అయితే వేయించుకోవాలన్నమాట. ఆయిల్ కొంచెం ఆయిల్ వేసి వేయించవచ్చు, లేదు అంటే వితౌట్ ఆయిల్తో కూడా వేయించవచ్చండి. వితౌట్ ఆయిల్తోనే వేస్తానండి. ఇది నేను అప్పటికప్పుడు ఎప్పుడు కావాల్సితే అప్పుడు కొంచెం కొంచెంగానే నేను నిమ్మకాయ పచ్చడి తాలు పెడతాను కాబట్టి నేను ఇది ఎక్కువ క్వాంటిటీలో చేయట్లేదు. ఈసారి అయితే కొంచెం ఒక 10 కాయల మట్టుకే పెడదామనేసి అయితే ఇంతే చేస్తున్నానండి. చూడండి ఇప్పుడైతే మనకైతే అవి వేగిపోయాయి కదా, వీటిని అయితే నేను రోట్లో వేసుకుని అయితే దంచేస్తున్నానండి. అవి వేగిపోయిన తర్వాత ఈలోపు అయితే బాండీ అయితే పెట్టేసుకోవాలండి. బాండీ పెట్టేసి నేను పెట్టే క్వాంటిటీకి అయితే గ్లాసున్నర ఆయిల్ అయితే వేసాను. అంటే 10 నిమ్మకాయలకి గ్లాసున్నర ఆయిల్ అయితే వేసానండి. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనకైతే ఈ జీలకర్ర పొడి అయితే రెడీ అయిపోయిందండి. దాంట్లోనే వెల్లుల్లి రెబ్బలు కూడా కచ్చపచ్చగా మిక్సీకి వేసామనుకోండి మరీ మెత్తగా అయిపోతుంది. అందుకోసమని నేను రోట్లోనే దంచేసి అయితే రెడీగా పెట్టేసుకున్నాను అన్నమాట.
సో ఈ లోపుగా మనకైతే ఆయిల్ అయితే పూర్తిగా హీట్ అయిపోయింది కదండి. ఇప్పుడు హీట్ అయిపోయిన తర్వాత మెయిన్గా ఫస్ట్ అయితే దాంట్లో మెంతులు అయితే వేసుకోవాలండి. ఈ నిమ్మకాయ పచ్చడికి హైలీ టేస్ట్ అంటే మెంతులు వేస్తేనే సూపర్ టేస్ట్గా ఉంటుంది. దాని తర్వాత 1 స్పూన్ దాకా ఆవాలు, 1 స్పూన్ దాకా జీరా వేసేయండి. ఉంటే ఇంగువ కూడా వేసేయండి, లేదంటే స్కిప్ చేసేయండి. దాంట్లోనే ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ అయితే వేసేయండి. మంచి సువాసన అయితే వస్తుందండి. దాంట్లోనే మనం ఇందాక వేయించుకున్నాం కదండి మెంతి పొడి, అది సగం దీంట్లో పోపులో వేస్తాను, సగం మళ్ళీ పచ్చడి కలపంగా వేస్తాను అన్నమాట. సో సగం పోపులో వేసిన తర్వాత గ్యాస్ అయితే కట్టేసానండి. ఇప్పుడైతే మనం కచ్చాపచ్చాగా దంచుకున్నాం కదండి ఎల్లిపాయ ముద్ద, అది కూడా సగం దీంట్లో వేసాను, సగం అంత అయితే ఆపేసానండి. ఎల్లిపాయ తొందరగా మాడిపోతుంది కాబట్టి గ్యాస్ అయితే కట్టేసి ఎల్లిపాయ వేయాలన్నమాట. దాంట్లో మీకు నచ్చితే కొంచెం పసుపు వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేసేయండి. సో మనకైతే ఇదైతే ఆయిల్ అయితే పూర్తిగా చల్లారాలన్నమాట. ఈ లోపుగా నేను మనకు మెయిన్గా ఇందులోకి కారపొడి కావాలి, కారపొడి గురించి అయితే చెప్తానండి. ఇదైతే ఆకుపొడి అండి. నేను ఎప్పుడు మిర్చి పట్టించినా కూడా ఆకుపొడి ఒక డబ్బా అంతా తీసి స్టోర్ చేస్తానన్నమాట. ఎందుకు అంటే నేను అప్పుడప్పుడు చికెన్ పచ్చడి, మటన్ పచ్చడి, ఇలా ఉసిరికాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి కావాలి కాబట్టి ఇలా స్టోర్ చేస్తానండి. అది ఎలా కావాలో మీకు కూడా కామెంట్ అయితే చేయండి, ఎలా చేస్తానో చెప్తానండి. ఈ లోపుగా మనకైతే మనకు పూర్తిగా చల్లారిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకైతే నేను 10 నిమ్మకాయలకు చిన్న గ్లాస్తోనైతే కారం అయితే తీసుకున్నానండి. దాంట్లోనే జీరా పొడి కూడా వేసేసి ఇది ఆయిల్లో పూర్తిగా కలిసిపోయేలాగా కలిపేస్తున్నానండి. దాంట్లోనే కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా ఉంచుకున్నానని ఆపేస్తానని చెప్పాను కదండి, అవి కూడా వేసేసి మొత్తం పర్ఫెక్ట్గా మిక్స్ అయ్యేలా కలపాలండి. చూడండి పర్ఫెక్ట్గా మనకు కారం అన్నీ కలిసిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లోనైతే మన ఈ నిమ్మ వక్కలు ఉన్నాయి కదా, ఈ నిమ్మ వక్కలు ఇలా చేయితో తీసేస్తే ఊడొస్తాయి అన్నమాట. ఒక 15 డేస్ వరకు, 15 డేస్ తర్వాత అయితే ఇలా ఈజీగా వస్తాయి. మీకు అంత పెద్దగా వద్దు అనుకుంటే ఇవి చిన్న చిన్నగా కూడా వేసుకోవచ్చు. కాకపోతే నేను ఒక కాయలో 4 పచ్చళ్ళకైతే తీసైతే వేస్తున్నాను. ఫైనల్గా ఒక 10 కాయలకైతే వేసాను. కొంచెము దాంట్లో ఉన్న జ్యూస్ కూడా దాంట్లో వేసేసానండి. నేను చెప్పాను కదండి, మొత్తం ఒకటేసారి అసలుకే పోపు పెట్టను. కొంచెం కొంచెం మనకి ఎప్పుడు కావాల్స్తే అప్పుడు ఎంత కావాల్స్తే అంతన వరకే పోపు పెడతాను. అలా పెట్టుకున్నాం అనుకోండి పచ్చళ్ళు చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. సో మిగిలిన వక్కలకైతే మూత పెట్టేసి అయితే నేనైతే పక్కన పెడతానండి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా మన నిమ్మకాయ పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా పెట్టేసుకున్నారనుకోండి చాలా అంటే చాలా బాగుంటుంది కదా. మరీ ఎక్కువగా పెట్టామనుకోండి అది కొంచెం కొన్ని రోజులకు ముక్క వాసన వచ్చేసి మనకు తినబుద్ధి కాదన్నమాట. ఇలా మీరు నిమ్మకాయలు సంవత్సరం అంతా స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలితే అప్పుడు మీరు ఈజీగా నిమ్మకాయ పచ్చడి అయితే పెట్టుకోవచ్చు. అలాగే మన నిమ్మకాయ పచ్చడి పెట్టే విధానం ఎలా ఉందో నాకైతే కామెంట్ అయితే చేయండి.